దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడిచ్చిన కాపుదలను మనం అనుభవిస్తూ ఉన్నాం. దేవుడు చాలా మంచివారై ఉన్నారు. దేవుడు చాలా కనికరం కలిగిన వారై ఉన్నారు. దేవుడు చాలా ప్రేమ కలిగిన వారై ఉన్నారు. ఈ రీతిగా దేవునిని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క కార్యాలను మనం తలపోసుకుంటూ వెళ్తే మన జీవితం సరిపోదు, ఆయన మీద ఆధారపడటం తప్ప. రండి, ఈ దినం కూడా ఒక దేవుని వాక్య వచన భాగాన్ని మనం నేర్చుకుందాం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం 3వ వచనంలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడి ఉంది. అతడు నీటి కాలువన యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. అద్భుతమైన దేవుని మాట. అతడు అంటే ఆమె కూడా అనుకోవచ్చు. సహోదరి సహోదరులు ఎవరైనా దేవుని దృష్టిలో సమానమే. దేవునికి పక్షపాతం లేదు కదా. దేవుడు అంటున్నాడు, మరి నీటి కాలమున యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయునదంతయు సఫలమగును. ఎప్పుడు? దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవునితో సతసంబంధమును కుదుర్చుకున్నప్పుడు, దేవునితో కలిసి ప్రయాణము చేయుచు ఉన్నప్పుడు, దేవుని మాటలు ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దేవుని గ్రంథాన్ని చదువుకుంటూ ఉన్నప్పుడు, టోటల్గా ఒక మాటలో మనం అర్థం చేసుకోవాలంటే దేవునితో సహవాసమును కలిగి ఉన్నప్పుడు. మరి ఇవన్నీ కలిగి ఉన్నామా? దేవునితో సంబంధమును, సహవాసమును కలిగి ఉన్నామా? మరి అనేక పనులను మరి నిష్ఫలవుతున్నారు, సఫలం అవట్లేదు. అనేకులు సక్సెస్ కావట్లేదు. అనేకులు వేదనలో, బాధల్లో, రోగాలలో, శాపాల్లో మగ్గిపోతా ఉన్నారు. కారణం దేవునితో సంబంధము తెగిపోయిన అనుభవాలు కలిగి ఉండుట. ప్రియమైన దేవుని బిడ్డలరా, దేవుడు చాలా మంచివారై ఉన్నారు. ఆయనతో సహవాసమును కుదుర్చుకొనుట, ఆయనతో సంబంధమును కలిగి ఉండుట, ఆయనతో కలిసి ప్రయాణం చేయుట, అది సక్సెస్కి మార్గమై ఉంటున్నది. అది చాలా ఆశీర్వాదకరమైన ఆలోచన అయి ఉంటున్నది. దేవుని అంగీకరించి ఉన్నావా? చాలా సంతోషం. దేవుని అడుగుజాడలు నడుస్తున్నావా? మంచిది. దేవునితో సంబంధమును రోజు కలిగి ఉన్నావా? అంతకంటే ధన్యత లేదు. మరి ఈరోజు ప్రార్థన చేసుకున్నావా? ఈరోజు దేవునితో కొంత సమయం గడిపావా? ఈరోజు వాక్యం చదువుకున్నావా అని ప్రతిరోజు మనల్ని మనం, మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకుని దేవుని పాదాల చెంత మనం ముందుకు వెళ్తా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. సహోదరుడా, సహోదరి, మరి ఏదైతే ఎదురు చూస్తున్నావో, దేని కొరకైతే మరి గందరగోళమైన పరిస్థితి, దేని కొరకైతే మరి ఆందోళన చెందుతున్నావో, దేవుడు సహాయం చేస్తారు నీకు. దేవుని మీద ఆధారపడితే, దేవుని యొక్క సహవాసమును కోరుకుంటే నువ్వు సక్సెస్లో నడిపించబడతావు. ఇది దేవుని మాట. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, ఎడతెగని సహవాసం, సమాధానం మనకును దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్.